లో కూడా సరోగసి విధానం వాడుకున్నాడా అని నా డౌట్. అంటే మాకు తెలిసిన వాళ్ళు అడిగారు.
చెప్పండి, అడగండి.
ఏస ఈ మధ్యకాలంలో సరోగసి విధానం అమల్లోకి ఉంది కదా, అయితే ఏస్ దేవుడు దేవుడు ఏసయ్య పుట్టుకలో కూడా సరోగసి విధానాన్ని వాడుకున్నాడా అని.
సరోగసి నేను అనుకోవచ్చు ఒక విధంగా సరోగసి, కానీ దానికి కంట్రిబ్యూట్ చేసినటువంటి స్పర్మ్ దానము చేసిన మానవుడు కానీ అండము దానము చేసినటువంటి మానవ స్త్రీ కానీ లేదు. అది హోల్ పాయింట్. సరోగసి అంటే ఎవరిదో వీర్యకణము తెచ్చి ఎవరిదో అండము తెచ్చి దాన్ని ఫలదీకరణం చెందించి ఒక అమ్మ కడుపులో పెంచడం, సరోగేట్ మదర్హుడ్ మదర్హుడ్ సరోగసి. దేవుడు అలాగే చేశాడు. కానీ ఎవరిదో మానవుడైన పురుషుని వీర్యకణం తెచ్చుకోలేదు, మానవ స్త్రీ అండం తెచ్చుకోలేదు. తాను నూతనంగా సృష్టించిన అండము, తాను నూతనంగా సృష్టించినటువంటి వీర్యకణం తెచ్చుకొని మరి ఆ యేసుకు సరోగేట్ మదర్ అని మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. రియల్ మదర్ కాదు. అందుకే కానా వివాహంలో ఉమన్ అని పిలిచాడు ఆమెను.